హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ నేను మెంతులతో పప్పు చేస్తున్నానండి. ముందుగా మనం పప్పు చేయడానికి ఇలా ఒక చిన్న టీ గ్లాస్తో కందిపప్పు వేసుకున్నాను. ఈ కందిపప్పుని మనం రెండుసార్లు నీళ్ళతో మంచిగా క్లీన్ చేసుకోవాలి. కందిపప్పుని రెండుసార్లు వాటర్తో కడుక్కొని వచ్చానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం పప్పు కుక్కర్ పెట్టేసుకున్నాం. కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ కుక్కర్లో మనం కాస్త ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఈ గరిటెతోటి నేను ఒక స్పూనే వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకున్న అవి ఇందులో వేసేసుకుంటున్నానండి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలండి. ఇలాగా వేసుకున్న తర్వాత వీటన్నిటిని మంచిగా కలిపేయాలి. కనిపిస్తున్నా? ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇవన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనం వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో ఉంచుకొని చూడండి, mentulu నేను చూపిస్తున్నా, ఈ మాత్రమే వేయాలి, ఈ mentulu వేయాలి. చూడండి, వేస్తున్నా. కొద్దిగా ఎక్కువ వేసినా బాగోదు, తక్కువ వేసినా కూడా బాగోదు. సో నేను చూపించాను కదా, అంత అంత మాత్రమే వేయాలి. ఇప్పుడు ఈ మెంతుల్ని ఎందుకు సిమ్లో పెట్టుకోమన్నానంటే mentulu అనేవి మాడిపోకుండా ఉండడం కోసం. సో mentulu దోరగా ఉన్నప్పుడు, దోరగా వేగి ఇలా ఉంటాయండి. ఆ టైంలో మనం కడిగి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. అలాగే దీన్ని ఇలా మంచిగా కలిపేయాలి. ఇక్కడ mentulu మాడిపోతే pappu అనేది మొత్తం చేదు చేదు వస్తుందండి. సో తర్వాత కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అన్నమాట కారపొడి వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత ఒక ఆనియన్ వేస్తున్నా, చిన్నది, మీడియం సైజ్ది. ఇక్కడ టొమాటో వచ్చేసి చిన్న టొమాటో తీసుకున్నానండి, టొమాటో వేస్తున్నా. ఇప్పుడు వీటిని కూడా కలిపేయాలి. ఇక్కడ చిన్న టొమాటో అని ఎందుకు చెప్పానంటే మనము చింతపండు వేసుకోవాలి. చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకోవాలి. క్లీన్ చేసి నేను పెట్టే ఆల్రెడీ వేసేస్తున్నా. ఈ మెంతి పప్పుకు ఖచ్చితంగా చింతపండు అనేది వేసుకోవాలి. మన దగ్గర అంటే టైంకి మనకి టొమాటో లేకపోయిందనుకో, ఇదే చింతపండుని క్వాంటిటీ పెంచేసుకొని చింతపండు వేసుకోండి, బాగుంటుంది. అలా కూడా బాగుంటుంది. చూడండి, ఈ పోపు అంతా కనిపిస్తుంది నాకు. ఈ పోపు అంతా ఈ పప్పుకి ఇలా పట్టాలి. ఆ తర్వాత మనం వాటర్ వేసేసుకోవాలి. ఎంతవరకు ఈ పప్పు మునిగేంత వరకు వేసేసుకోవాలి. ఇక్కడ మెంతిపప్పు అంటే కాస్త గట్టిగానే అవుద్దండి. సో మనం పప్పు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నా. విజిల్ కూడా పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ మనం ఇందాక mentulu వేసే ముందు సిమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మీడియంలో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా విజిల్ స్టార్ట్ అయిందండి. ఫస్ట్ విజిల్, సెకండ్ విజిల్ అండి, థర్డ్ విజిల్ అండి, ఫోర్త్ విజిల్. ఇప్పుడు మనం విజిల్ తీసేసి చూద్దాం. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇందులోకి మనకు సరిపడా, మన రుచికి తగినంత, నేనైతే ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నానండి. ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఇలా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకొని మనం పప్పు గుత్తితోటి ఇలా వెనిపేసుకోవాలి.
ఈ పప్పు అంతా మంచిగా ఎనిపేసుకున్న తర్వాత మనం మనం వాటర్ వంచుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో వేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఈ పప్పులోకి లెమన్ పికిల్ కానీ మ్యాంగో పికిల్ ఇవి రెండు చాలా బాగుంటాయండి. ప్లస్ చిన్నపిల్లలకైతే నెయ్యి వేసి పెడితే అసలు ప్రతిసారి అడుగుతూ ఉంటారండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
Bye bye. Miss you.
ఈ పప్పు వచ్చేసి ఈ పప్పు ఎక్కువ కడప సైడ్ చేసుకుంటారండి. అలాగే ఈ పప్పు మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. అలాగే మెంతిపప్పు కూడా మీరు ఏ విధంగా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. బట్ ఈ పప్పు చేసి చిన్నపిల్లలకి నెయ్యి వేసి పెట్టండి, చాలా మంచిగా తినేస్తారు. పెద్దవాళ్ళకైతే లెమన్ పికిల్, మ్యాంగో పికిల్ వేసుకొని తింటే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వాయిస్ ఏదైనా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.